హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో రోజు చేసుకునే పని సింపుల్ అయిపోతుంది. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే useful kitchen tips అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయి. ఫస్ట్ టిప్ నెంబర్ వన్ అండి, మనం ఏంటి అంటే ఇంకా ఫెస్టివల్స్ అయితే వచ్చేస్తున్నాయి, ముఖ్యంగా సంక్రాంతి. సో మనందరికీ కూడా ఇదే పెద్ద పండుగ కదా హిందువులందరికీ కూడా. అయితే సంక్రాంతి వచ్చిందంటే ఫస్ట్ మనము ఇంట్లో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా చాలామంది ఇంట్లో కబోర్డ్స్లోని ఇలాంటి ఫ్లవర్స్, బొకేస్ లాంటివి ఉంటూ ఉంటాయండి. ఇవి మనకి ఏంటంటే ప్లాస్టిక్ కాబట్టి ఎప్పుడూ క్లీన్ చేయం వీటిని, ఎప్పుడో పండగలకి ఇలాంటి టైంలోనే క్లీన్ చేస్తూ ఉంటాము. మనం మాటి మాటికి వాటర్ వేసి గట్ట క్లీన్ చేసేసాం అనుకోండి, సోప్ తోటి షాంపూ తోటి గట్ట, వాటిపైన ఉన్న కలర్ షేడ్ అయిపోతుంది. గ్లిటర్స్ ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా పోయి వాటి షైనింగ్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో ఫెస్టివల్స్ అనగానే మనకి ఇంకా పండగలు కాబట్టి ఇంకా తప్పదు క్లీన్ చేయాలి అనేటప్పుడు ఫస్ట్ ఒక బౌల్లోని వాటర్ అయితే తీసేసుకొని, ఇక్కడ చూసారు కదా వాషింగ్ మిషన్లో వేసుకుని ఏరియల్ లిక్విడ్ని అయితే నేను కొంచెం యాడ్ చేశాను. సో మీరు షాంపూనైనా సరే యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఈ యొక్క లిక్విడ్ ఏంటి అంటే క్లీనింగ్కి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఆ లిక్విడ్ మొత్తం కూడా వాటర్లో కలిసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ప్లాస్టిక్ ఈ ఫ్లవర్స్ అన్నింటినీ కూడా నేను ఇలా వేరు చేసేసాను. ఇలా ఒక్కొక్కటి సపరేట్ చేసిన తర్వాత వీటన్నింటినీ కూడా ఇలా వాటర్లో అయితే ఆ లిక్విడ్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం లిక్విడ్తో క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో మామూలుగా వాటర్లో ముంచితే అంటే డిప్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ వీటిని ఏదైనా ప్లేట్లో వేసేసి మనకి ఎండ ఎక్కడైతే బాగా తగులుతుందో సో ఆ ఎండ దగ్గర కనుక పెట్టారనుకోండి, ఆ ఫ్లవర్స్ తడిగా ఉన్నవి కాస్త కొంచెం డ్రై అయిపోయి ఇలా పొడిగా అయితే రెడీ అవుతాయి. ఫైనల్లీ చూసారు కదా ఎంత నీట్గా అయితే క్లీన్ అయిపోయాయో. మనం నార్మల్గా రెగ్యులర్గా క్లీన్ చేయలేం కాబట్టి సో పండగల సీజన్లో ఇలా లిక్విడ్ తోటి క్లీన్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇవి కొని దగ్గర త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి కూడా మనం నార్మల్గా బ్రషెస్ ఉంటాయి కదండి, పెయింట్ వేసే బ్రష్లు, సో వాటితోటి నేను క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఇవి ఇంకా ఆ బ్రష్తో క్లీన్ చేసుకుంటే మరీ నల్లగా అయితే ఉన్నాయండి. సో అందుకోసం ఇంకా లిక్విడ్లోని వేసేసి ఇలా క్లీన్ చేశాను. ఫైనల్లీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఫ్లవర్స్ని బొకేస్ని క్లీన్ చేయాలి అంటే చక్కగా ఇలా లిక్విడ్లో వేసి క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. సో ఇక్కడైతే నేను ఒక జగ్గు తీసుకున్నాను. ఈ జగ్గులోని వాటర్ అయితే వేసుకుని అలాగే వన్ స్పూన్ వరకు కూడా టీ పొడిని అయితే యూజ్ చేశాను. మీరు ఈ టీ పొడిని స్టవ్ పైన పెట్టి బాయిల్ అయినా చేసుకోవచ్చు, లేదా నార్మల్గా వాటర్లోనైనా సరే వేసేయవచ్చు. నేనైతే నార్మల్ వాటర్లో వేసేసి అలాగే కొంచెం మీరా షాంపూ ఉంటుంది కదా, సో షాంపూని అయితే వేసాను. మీరు క్లినిక్ ప్లస్ కానీ చిక్ కానీ ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేశారనుకోండి, ఆ షాంపూ అంతా కూడా ఆ టీ పొడిలోని ఆ వాటర్లో ఈ విధంగా మొత్తం కలిసిపోతుంది. సో చేతికి పనికిరాని సాక్స్, లూజ్ అయిపోయిన సాక్సులు ఉంటాయి కదా, మనం బయట పడేయాలి అనుకునే సాక్స్ని చక్కగా ఇలా మీ చేతికి పెట్టేసి ఇప్పుడు ఆ లిక్విడ్ మొత్తాన్ని కూడా మనము బాగా కలుపుకోవాలి. అంటే అందులో మనం ఆల్రెడీ షాంపూ వేసాం కదా, సో షాంపూ టీ పొడి రెండు కూడా బాగా మిక్స్ అయ్యి ఒక లిక్విడ్ లాగా రెడీ అవ్వాలన్నమాట.
ఫైనల్లీ ఇలా లిక్విడ్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ లిక్విడ్ని ఎలా యూజ్ చేయాలి అంటే, మన ఇంట్లో డోర్స్ ఉంటాయి కదండి. మనం నార్మల్గా ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి ఇంట్లో లోపల అంటే పట్లు గట్టున్నా లేదా కబోర్డ్స్లో ఏమైనా డస్ట్ ఉన్నా అన్నింటినీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాం. కానీ డోర్స్ని అయితే మనం అసలు క్లీన్ చేయము, అసలు డోర్స్ని పట్టించుకోం కదా. అలాంటప్పుడు ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని ఈ విధంగా కొంచెం కొంచెంగా మన చేతికి సాక్స్ ఉంది కాబట్టి సాక్స్కి ఇలా అప్లై చేసేసుకొని డోర్స్ మొత్తాన్ని ఇలా క్లీన్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. వుడ్ ఐటమ్స్ అయితే మాత్రం ఇంకా చెప్పవలసిన అవసరమే లేదండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. చూసారు కదా, ఇవి వచ్చేసరికి ఇంట్లో ఉన్న డోర్స్, ఇంట్లో ఉన్న డోర్సే కాకుండా మీరు బాత్రూంలో డోర్స్ని కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ని యూజ్ చేసి క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఆ డస్ట్ ఏమైనా ఉన్నా సరే నీట్గా క్లీన్ అవుతుంది. మనం రెగ్యులర్గా ఎప్పుడూ కూడా మన ఇంటిని క్లీన్ చేస్తూ ఉంటాము, పైన కార్నర్స్ ఏమైనా డస్ట్ ఉన్నా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఇలా డోర్స్ని అయితే క్లీన్ చేయం కదండి. సో ఈ లిక్విడ్ తోటి మనం సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఈ డోర్స్ అనేవి కొనేటప్పుడు అయితే ఎంత షైనింగ్గా ఉంటాయో అదే విధంగా మెరుస్తాయి. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలాంటి సింపుల్ టిప్స్, మనీని మన టైంని సేవ్ చేసుకునే useful tips అయితే చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయండి. మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ అందించండి. అలాగే బాత్రూమ్ డోర్స్ని కూడా నేను క్లీన్ చేసేసాను. నెక్స్ట్ మనకి లిక్విడ్ అయితే ఫైనల్లీ లాస్ట్లో మిగిలిపోతూ ఉంటుంది కదా, సో ఆ లిక్విడ్ని మళ్ళీ ఊరికే బయట పడేయకుండా మనకి ఈ విధంగా బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదా, వాల్ టైల్స్, ఫ్లోర్ టైల్స్ గట్టు ఉంటూ ఉంటాయి కదండి. సో ఈ టైల్స్ కూడా మనకి ఏంటి అంటే నల్లగా పాచి పట్టేసినట్టు ఆ పసుపు పచ్చగా అయితే మారిపోతూ ఉంటాయి. వీటిని కూడా మనము రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. టైల్స్ క్లీనింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఆ టీ పొడి లిక్విడ్ని ఊరికే బయట పడేయకుండా ఇలా టైల్స్ పైన వేసేసి ఒక బ్రష్ తీసుకొని మొత్తం కూడా ఇలా క్లీన్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా నీట్గా టైల్స్ కూడా క్లీన్ అయిపోతాయి, మురికి అంతా కూడా పోతుంది. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్లోని మనము నాన్ వెజ్ అయితే ఎక్కువగా కుక్ చేస్తూ ఉంటాం కదా, ఫిష్ ఫ్రై కానీ లేదా ఫిష్ కర్రీ కానీ chicken mutton, so eggs curry, eggs fry, so ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇది బాగా మనకి స్మెల్, నీచు స్మెల్ వస్తూ ఉంటుంది. కొంతమందికి నీచు స్మెల్ వస్తే అస్సలు నచ్చదండి. మనం కళాయిలు ఈ యొక్క ప్యాన్స్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే మనకి స్మెల్ అయితే వస్తూనే ఉంటాయి. ఇలా స్మెల్ వచ్చేటప్పుడు ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు నార్మల్గా సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఇంట్లో లెమన్ కుళ్ళిపోయింది ఉన్నా లేదా పనికిరాని లెమన్ ఉన్నా, లెమన్ పీల్ అంటే నిమ్మ తొక్కున్నా సరే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మ తొక్కుని ఇలా కళాయిలో వేసేసి కొంచెం వెనిగర్ని వేసేసి క్లీన్ చేయండి. చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే మనకి ఆ నాన్ వెజ్ స్మెల్ కూడా రాకుండా మనకి ఆ లెమన్ స్మెల్ అనేది వస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి.
మీలో ఎంతమందికి నెయిల్స్ అంటే ఇష్టం? కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నాకు కూడా నెయిల్స్ అంటే చాలా ఇష్టం అండి. కానీ ఏదైనా సరే మనకి మ్యారేజ్ అవ్వక ముందే, మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా పిల్లలు ఉన్నారనుకోండి, మనం నెయిల్స్ పొడవుగా పెంచినా సరే ఇంకా ఎక్కడ పిల్లలకి అవి గుచ్చుకుంటాయేంటో, వాళ్ళకి స్నానం చేసేటప్పుడు కానీ లేదా ఫుడ్ పెట్టేటప్పుడు కానీ మనకైతే అదొక పెద్ద ప్రాబ్లంలా ఉంటుందని ఇంకా నెయిల్స్ అయితే కట్ చేసేస్తూ ఉంటాం కదా. సో నేనైతే మ్యారేజ్ అవ్వకముందు నెయిల్స్ బాగానే పెంచేదాన్ని. బట్ మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టాక ఇంకా నెయిల్స్ అంటే అంత ఇంట్రెస్ట్ కూడా పోయిందండి. ఇంకా ఇంట్లో పనే సరిపోతుంది కదా. సో చూసారు కదా, ఇలా మనకి నెయిల్స్ని మనం పెంచకపోయినా సరే మనకున్న నెయిల్స్ అయినా సరే చాలా నీట్గా ఉండాలి. మురికి ఏదైనా డస్ట్ ఏదైనా పట్టకుండా అది ఉన్నా సరే మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. చాలామంది ఏంటి అంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి గట్ట నెయిల్స్ని అలాగే కాళ్ళ నెయిల్స్ని గట్ట క్లీన్ చేసుకుంటూ ఉంటారు. అలా మనము క్లీన్ చేసుకోకుండా మన టైంని మన మనీని సేవ్ చేసుకోవాలి అంటే ఇంట్లోనే చక్కగా ఇలా మనం నెయిల్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏదైనా ఒక బౌల్లోని ఒక వన్ స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా, నెక్స్ట్ కొంచెం వెనిగర్ని తీసేసుకుని ఆ రెండింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ నెయిల్స్కి అయితే అప్లై చేయండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అప్లై చేసామనుకోండి, లోపల ఏదైనా మురికి ఉన్నా డస్ట్ ఏదైనా ఉన్నా సరే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మీరు ఇంకా యూజ్ చేయని బ్రషెస్ ఉంటాయి కదా, సో బ్రష్తోనైనా సరే క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు useful tips అయితే ఇవేని. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.